సో మీరు బాగానే విరుచుకుపడతా ఉన్నారు, మీ ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో ఏ అవినీతి అక్రమాలు జరిగినాయో. సో ముఖ్యంగా rs praveen kumar టాపిక్ మనం మాట్లాడుకుంటే rs praveen kumar మిమ్మల్ని అట్లీస్ట్ పట్టించుకో కూడా పట్టించుకోవట్లేదు.
ఇప్పుడు అవినీతి పరుడు పట్టించుకుంటే ఏంది, పట్టించుకోకపోతే ఏంది? గురుకులాల్లో కోట్ల నిధుల్ని గోల్మాల్ చేసిండు rs praveen kumar. నేను చెప్పిన మాట కాదు, ఆడిట్లో ఆడిట్ చేస్తే రెండు వేల పదిహేడు నుంచి ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు వరకు చేస్తే ప్రతి దాంట్లో అవకతవకలు, అక్రమాలు, ఎటువంటి నిబంధనలు కూడా పాటించకుండా అనేక ఉల్లంఘనలకు పాల్పడాడు. అట్లాంటి మనిషి మమ్మల్ని ఏమంటే ఏమవుతుంది? బండారం మొత్తం త్వరలో బయటపడబోతుంది. ఎవడు దోష, ఎవడు నిర్దోష, ఎవడు దొంగ, ఎవడు దొర అనేది తెలిపోద్ది. ఇప్పుడు అమయ్ కుమార్ ఉన్నాడు, రెండు వేల కోట్లతో జైలుకు పోయాడు. జిఎస్టీ అవినీతిలో సోమేష్ కుమార్ పద్నాలుగు వందల కోట్ల అవినీతి చేసిన నిరూపణ అయింది, తేల్చారు సిఐడి విచారణలో, నోటీసులు ఇచ్చారు. రేపు rs praveen kumar కూడా నోటీసులు ఇస్తారు. rs praveen kumar దారెటు అంటే రేపు చర్లపల్లి చంచల్ కూడా జైలు జైలే పక్కా. అవినీతి పరుడు, లంగతనం దొంగతనం అనేది ఎప్పటికీ ఎంత దాచినా దాగదు.
ఇప్పుడు మీరు మీరు అధికార పార్టీలో ఉన్నారు.
క్రమక్రమంగా బయటకు వస్తుంది.
నేను కొద్దిసేపటి క్రితం తెలంగాణ భవన్ నుంచి అక్కడి నుంచి ఇటు వచ్చిన కొంతమందితో మాట్లాడుతూ ఉన్నా, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అవినీతి పరులను లోపల పక్కా చేస్తుంది అంటే వాళ్ళు ఏమాత్రం కూడా చలనం లేదు, ఏమాత్రం కూడా భయం కూడా లేదు. ఇప్పుడు భయపడాల్సి వాళ్ళు ఏమంటారు, రివర్స్ అధికార పార్టీ భయపడుతుంది బీఆర్ఎస్ పార్టీని చూసి అన్న మాట మాట్లాడుతూ ఉన్నారు.
అది మేకప్ పూతు గంభీరత. గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకుంటూ లోలోన భయపడుతూ పైకి గంభీరత నటిస్తున్నారు. చేసిన తప్పు ఉండబట్టే rs praveen kumar రాజకీయాల్లోకి ఎందుకు వచ్చిండు? ఉత్తగేం రాలే. ఈ అవినీతి అంతా కథ అంతా బయటపడింది, ఏనాటికైనా బయటపడింది. కాబట్టి రాజకీయ రంగు వేసుకోవాలా, ముసుగేసుకోవాలని చెప్పి బి బిఏ మన బీఎస్పీ పార్టీలో చేరాడు. బీఎస్పీ పార్టీలో ఏమైనా సొంతంగా ఏం పోలే, కేసీఆరే నువ్వు అక్కడికి పో, నేను కొట్టినట్టు చేస్తా, నువ్వు ఏడిచినట్టు చేయి, లేదంటే నువ్వు కొట్టినట్టు చేయి, నేను ఏడిచినట్టు చేస్తా అనేటువంటి నాటకీయ పక్కీలో జరిగింది అంతా. ఎందుకంటే బీఎస్పీ పార్టీలో పెద్ద పెద్ద సిద్ధాంతకర్తలు ఉన్నారు, వాళ్ళందరినీ కాదని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి ఎందుకు వచ్చింది బాధ్యత పదవి అంటే అర్థం ఏంటంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు గురుకులాల పేరు చెప్పి బాగా దోచుకున్నాడు, kcr కూడా వాటా ఇచ్చిండు, దోచిపెట్టిండు. కాబట్టి కాంగ్రెస్ రేపు అధికారంలోకి వస్తే ప్రమాదం. అధికారం రాకుంటే ఏం చేయాలా? కాంగ్రెస్ ఓటు బ్యాంకును దళిత ఓటు బ్యాంక్, కాంగ్రెస్కు వెన్నుముక దళితులు, ఆ ఓటు బ్యాంకును చీల్చాలంటే ఇట్లాంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని పావుగా ఉపయోగించాలి, ఒక పార్టీ పెట్టేయాలా, ఒక ఐదు శాతము నాలుగు శాతం ఓట్లు చీలిస్తే నేను బయటపడతా మూడోసారి అని చెప్పి kcr వ్యూహాత్మక ఎత్తుగడలో భాగం అట్లే పంపించిండు.
ఓకే
పంపించిన తర్వాత మరి ఈయనకు అధ్యక్షుడు ఎందుకు ఇయ్యాలా? ఎప్పటి నుంచో ఉన్నారు ఆ పార్టీలో, యోధాన యోధులు ఉన్నారు, పాపం ఎటు పోకుండా నిజాయితీగా ఉన్నారు. అట్లాంటి వాళ్ళు కదా ఈయనకు పదవి వెంటనే అధ్యక్ష పదవి వచ్చిందంటే అక్కడ ఆలోచించాలి. వచ్చింది సరే, వ్యూహాత్మకం భాగం.
ఓకే
వచ్చిన తర్వాత ఈయన ఏం చేసిండు? పోటీ చేసిండు, ప్రజలు నమ్మలే, ఓడిపోయిండు. వచ్చి ఆడ చేరిండు మళ్ళా అవినీతి అన్నీ కూడా ఎక్కడ చేరుతాయంటే బీఆర్ఎస్ పార్టీలో చేరుతాయి. అవినీతి పరులంతా ఇప్పుడు బీఆర్ఎస్ విచారణ ఎదుర్కొంటున్నారు, నోటీసులు ఎదుర్కొంటున్నారు, వాళ్ళంతా కూడా అక్కడే చేరారు, ఆయన అక్కడే చేరిండు.
ఓకే.
కాబట్టి ఇప్పుడు ఏంది, టీఆర్ఎస్ ముసుగేసుకొని కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తున్నా. ఏదో ఏం ఉద్ధరించారు మీరు గురుకులాల్లో? అసలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గురుకులాల కార్యదర్శి చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. కిరణ్ కుమార్ రెడ్డి రెండు వేల పదకొండు పన్నెండు ప్రాంతాల్లో ఎందుకు చేసిండో అక్కడ కూడా తప్పు, అంత దొంగతనం, అంత ఎట్లా అంటే నూట నలభై నూట యాభై మందిని పొట్టన పెట్టుకున్న నక్సలైట్లని ఎక్సలెన్సీ పేరుతో ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీలని చంపిండు.
ఓకే.
చంపి అటు నక్సలైట్తో భయం ఉంది. తర్వాత అనంతపురం ఎస్పీగా పోయిండు.
యా.
అనంతపురం ఎస్పీగా పోయినప్పుడు అక్కడ పరిటాల రవి హత్య జరిగింది. జరిగినప్పుడు నీ పాత్ర ఉందని చెప్పి టీడీపీ కార్యకర్తలు పరిటాల రవి అనుచరులు ఆయన మీద దాడి చేశారు. రాళ్ళ దాడి వీడియోలు ఉన్నాయి, ఇప్పటికి యూట్యూబ్లో ఉన్నాయి.
ఓకే.
పారిపోయి నాకు అక్కడ అటు ప్రమాదమే ఇటు ప్రమాదమే అని చెప్పేసి అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో క్రియాశీలక పాత్ర చేస్తున్నటువంటి ఈయన కొప్పుల రాజు గారి శిష్యుడు కొప్పుల రాజు గారితో మాట్లాడి, దామోదర్ రాజుతో మాట్లాడి గురుకులాల సెక్రటరీ అవతారం ఎత్తి అంబేద్కర్ గుండు కొట్టించుకొని అంబేద్కర్ మూసేసుకొని గురుకులాల సెక్రటరీ వచ్చింది. ఈయన తెలంగాణ ఉద్యమంలో కూడా మమ్మల్ని అందరినీ ఉద్యమాన్ని కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు ఇష్టం లేదు ఆయన. తెలంగాణ ఉద్యమాన్ని కూడా అణిచివేసే ప్రయత్నం చేసిండు. అందరినీ ఉద్యమకారులందరూ అరెస్ట్ చేసిండు, కొట్టిండు, పంచాయతీలు పెట్టి అన్నీ చేసిండు. అంత కుట్రపూరితమైన మనస్తత్వం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్.
ఓకే.
అంటే తనది ఏదైనా నడవాలంటే ఎంతకైనా తెగిస్తాడు. కాబట్టి ఆ విధంగా అవతారం ఎత్తిన తర్వాత పద్నాలుగు తర్వాత మారిపోయాడు మొత్తం. కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లా ఒప్పుకోదు ఈ పద్ధతి, వంగి వంగి దండం పెట్టాలి. ఇప్పుడు ఐ ఐఏఎస్లు అంతా ఎట్లా ఉన్నారు అప్పుడు ఆ పాలనలో? బానిసలు, కాళ్ళు మొక్కటం, కవిత కాళ్ళు మొక్కటం, ఇంకోటి కేటీఆర్ కాళ్ళు మొక్కటం, kcr కాళ్ళు మొక్కటం చేసాం.
Oh yeah.
మనకు మొన్న రేవంత్ రెడ్డి కాళ్ళు మొక్కితే ఏం చేసినాం మేము? ఒక ఐఏఎస్ శరత్ ఎవరాయన వెంటనే నోటీసులు ఇచ్చినాం, సిఎస్తో చెప్పించి ఇట్లా తప్పు, ఐఏఎస్లు హుందాతనంగా ఉండాలి, పారదర్శకంగా ఉండాలి, పాలకుల దగ్గర మీరు కాళ్ళు వంచొద్దు, తల వంచొద్దు అని చెప్పి నోటీసులు ఇచ్చాం.
Yeah.
అందరికి హెచ్చరిక చేసినాం. కానీ వంగి వంగి ఆ రోజు పొర్లు దండాలు పెట్టి వీళ్ళు ఈ ప్రతి శాఖలో వీళ్ళు దోచుకుని వాళ్ళు దోచిపెట్టారు. ఇప్పుడు అమోయ్ కుమార్ అవినీతి చేసిందంటే అమోయ్ కుమార్ అక్కడ చేసిండా? పాలకులు హస్తం లేదా?
ఇంకా ఉంటారు కదా, ఉంటారు కదా.
ఆ రెండు వేల కోట్లలో kcr వాళ్ళ మంత్రిమండలి హస్తం లేదా? కాబట్టి ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు అవినీతి పద్నా పదిహేను నుంచి ఇరవై రెండు దాకా ఐదు వందల కోట్ల తేలుతుంది. సరే, ఐదు వందల కోట్ల, యాభై కోట్ల, వంద కోట్ల మొత్తానికి అవినీతి చేసిండు.
ఓకే.
ఇప్పుడు సోమేష్ కుమార్ పద్నాలుగు వందల కోట్లు నిరూపితమవుతుంది, సిఐడి తేల్చేసింది.
ఓకే.
ఆ రవికుమార్ అనేటువంటి వాణిజ్య పన్నుల అధికారి ఫిర్యాదు మేరకు వాణిజ్య పన్నుల శాఖలో జిఎస్టీ అది ఎట్లా చేశారు? అది ఎటువంటి వస్తువులు కొను కొనక్కపోయినా కొన్నట్టు సృష్టించి నకిలీ బిల్లులు తయారీ ఇన్వాయిస్లు ఇచ్చారు. అక్కడ బయటపడింది మొత్తం. అది ఆ లెక్క మొత్తం తెలిస్తే పద్నాలుగు వందల కోట్లు వచ్చింది. అట్లనే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అవినీతి పుట్ట దవ్వితే సుమారు ఐదు వందల కోట్లు వస్తుంది. ఎక్కడ ఉల్లంఘనలు జరిగినాయి? ఏ ప్రభుత్వంలో అయినా కాంట్రాక్ట్ అయినా ఈ ప్రొక్యూర్ టెండర్ల ద్వారా కాంట్రాక్ట్ చిన్నదైనా పెద్దదైనా ఇవ్వాలి.
ఆయన పరిధి ఐదు లక్షల వరకు, ఐదు లక్షలు దాటితే ఆయన యూపీకి పోవాలి.
ఓకే. హ్మ్.
అట్లాంటిది కోట్లాది రూపాయలు మెస్లో కాంట్రాక్టులు వాళ్ళ వర్గాలకు ఇచ్చుకోండు, ఎటువంటి నిబంధనలు పాటించాలి, యూపీ ప్రొక్యూర్ టెండర్ కాదు ఆయన ఇవ్వాలనుకోండి కూడా ఇప్పించిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా స్వేరోల్ని ఒక ప్రైవేట్ స్థాయిని ఆయన తయారు చేసుకోండు, ప్రిన్సిపాల్ని బెదిరించుడు, బెదిరించి డబ్బులు వసూలు చేసుడు, వాళ్ళ మాట లేకపోతే వాళ్ళని rs praveen kumar ద్వారా సస్పెన్షన్ చేయించుడు, రకరకాల ఆయన వర్గం కానీ వాళ్ళందరినీ కూడా వేధించారు గురుకులాల్లో.
హ్మ్. ఓకే. హ్మ్. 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 హ్మ్.
తర్వాత అడ్మిషన్ల విషయంలో పరీక్ష రాసి ప్రతిభ ఆధారంగా అడ్మిషన్ జరగలే.
హ్మ్. ఓకే.
స్వేరోలు పైరవీలు, rs praveen kumar తన వర్గమే ఎక్కువ ఉండింది, ఎందుకంటే ఇవన్నీ బయటపడకూడదు కదా, తన వర్గం పిల్లలు ఉండాలి, వేరే వాళ్ళు ఉంటే ప్రశ్నిస్తారు ఈ ఆగడాలను, ఈ అన్యాయాలను, ఈ నియంతృత్వాన్ని అని చెప్పేసి తన వర్గానికి అడ్మిషన్ అవన్నీ కూడా బయటపడ్డాయి, అవకతవకలన్నీ కూడా బయటపడ్డాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఎలక్ట్రికల్ సామాన్ల కొనుగోలు కానీ టీవీలు, కంప్యూటర్లు పది రూపాయలు ఉంటే వస్తువు యాభై రూపాయలు పెట్టి కొనుగోలు చేశారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ నలభై రూపాయలు ఎవరికి? ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు kcr కి, ఇరవై రూపాయలు ఈయనకి.
హ్మ్.
అట్లా గురుకులాల సొమ్మును మొత్తం అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు వీళ్ళంతా కూడా వీళ్ళ జేబులో వేసుకున్నారు.
హ్మ్.
అందుకే ఈ సోమేష్ కుమార్ అవినీతి పద్నాలుగు వందల కోట్లు, అమయ్ కుమార్ రెండు వేల కోట్లు, ఇంకా ఈ rs praveen kumar డబ్బులు ఎన్ని కలపటం, ఇట్లా ఈ విధంగా జరగటం వల్ల ప్రభుత్వ ఖజానా ఖాళీ అయింది.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళ ఖజానాలు kcr ఖజానా నిండింది, వీళ్ళ ఖజానాలు నిండింది.
హ్మ్.
కాబట్టి ఇది అవినీతి ఎప్పటికైనా విచారణ జరగాల్సిందే. విజిలెన్స్ విచారణ జరుగుతుంది.
హ్మ్.
విజిలెన్సే కాదు, అసలు పెద్ద సిబిసిఐడితో విచారణ కానీ లేదంటే సిబిఐతో కానీ విచారణ జరపాలని చెప్పి మేము కోరుతున్నాం పార్టీ తరఫున.
హ్మ్. ఇప్పుడు ఏ ఏ ఆరోపణలు అయితే మీరు rs praveen kumar గారి పైన చేస్తా ఉన్నారు, ఏమైనా ఎవిడెన్స్ ఉందా మీ పార్టీ దగ్గర?
ఉత్తగా ఎవిడెన్స్ మొన్న ప్రెస్ మీట్ పెట్టినాం కదా, కోడింగు ఉన్నాయి ఉన్నాయి.
ఇప్పుడు నేనేమంటున్నా, ఇప్పుడు ప్రిన్సిపల్ అని వేధించినారు స్వేరో పేరుతో అంటారు. ఇటువంటి ఆధారాలు ఏమన్నా?
ఇప్పుడు మీరు ఒక ప్రమోషన్ పదోన్నతి ఇవ్వాలంటే సీనియారిటీని కాదని నీ వర్గం వాడికి పదోన్నతి ఇస్తే అది అవినీతి కాదు, అక్రమం కాదా?
హ్మ్. హ్మ్.
ఎందుకు ఇచ్చినట్టు?
హ్మ్.
అధికారికి కానీ రాజకీయ నాయకుడు కానీ బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతం, కులపిచ్చి ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
అట్లా కావాలని ఉల్లంఘనలు చేసి, ఎందుకంటే వేరే వాళ్ళైతే నేను చెప్పినట్టు వినరు కదా, చట్ట ప్రకారం నిబంధనల ప్రకారం నడుచుకుంటారు.
హ్మ్.
కాబట్టి తన వాళ్ళని పెట్టుకొని ఈ విధంగా ఆగడాలకు పాల్పడిండు.
హ్మ్.
కాబట్టి ఇవన్నీ నేను చెప్పేది ఏంటంటే, నేను రెండు వేల పదిహేడులోనే ఈ manavatha roy రెండు వేల పదిహేడులోనే అన్ని ఆధారాలతో లోకాయుక్తల ఫిర్యాదు చేసిన.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు వాళ్ళ ప్రభుత్వం కాబట్టి ఆయన రక్షింపబడిండు, kcr కాపాడిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అది ఏమంటారు, కోడింగ్ అనేది ఉంది, కంప్యూటర్ కోడింగ్ శిక్షణ.
హ్మ్. హ్మ్.
నాలుగు పాఠశాలల పేరు చెప్పి రెండు పాఠశాలల్లోనే నాలుగు కోట్లు, అది రెండు పాఠశాలను చెప్పి చెప్పని శిక్షణ ఇవ్వని పాఠశాల కూడా బిల్లులు కాజేశారు.
హ్మ్. హ్మ్.
తొంభై ఏడు లక్షలను కాజేశారు. అక్కడ కనపడుతుంది.
హ్మ్.
ఈ కాంట్రాక్టులు, సమ్మర్ క్యాంపులు, కోట్లాది రూపాయలు సమ్మర్ క్యాంపులు, అసలు ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులన్నీ కూడా ఈ గురుకులాలకు వచ్చేది.
హ్మ్. హ్మ్.
ఎస్సీ గురుకులాలు రెండు వందల ముప్పై ఎనిమిది పాఠశాలలు ఉన్నాయి, కళాశాలలు, పాఠశాలలు.
హ్మ్. హ్మ్.
వీటిలో మొత్తం కూడా ఇష్టారాజ్యంగా దోచుకున్నాడు kcr కి దోచిపెట్టిండు.
హ్మ్.
అందుకే ఏ గురుకులాల సెక్రటరీ అయినా మూడేళ్ళు ఉంటారు, కానీ ఈయన ఏడున్నర ఏళ్ళు ఉండు.
హ్మ్. హ్మ్. యెస్.
ఎందుకున్నాడు ఆ సీట్లో? అది నిబంధనలకు విరుద్ధం.
హ్మ్.
ఉన్నాడు అని అంటే అక్కడ ప్రతిఫలం ఈయనకున్నది.
హ్మ్.
తర్వాత kcr కూడా పాలకుడికి ఇవ్వబట్టే ఆ విధంగా ఆయన మన్ననలు పొందబట్టి ఆ సీట్లో అన్ని సంవత్సరాలు కూర్చున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన ఈయన హయాంలోనే కాదు, ఇప్పుడు కూడా పిల్లలకు ఐఐటీలు వస్తున్నాయి, జేఈలు వస్తున్నాయి.
ఉమ్.
తర్వాత ఈయన డి ఆ కోడింగ్ విషయంలో నాలుగు పాఠశాలకు అమలు చేసి ఇప్పుడున్న alugu varshini రెండు వందల ముప్పై ఎనిమిది పాఠశాలలో ఆ కోడింగ్ శిక్షణని ఇప్పుడు ఇస్తుంది, ఎటువంటి ఖర్చు లేకుండా.
ఉమ్. ఉమ్.
మళ్ళీ స్వచ్ఛంద సంస్థల ద్వారా.
ఉమ్.
ఆ రోజు కూడా స్వచ్ఛంద సంస్థలు పాపం దళిత పిల్లలకి సేవ చేస్తారంటే అని చాలా సంస్థలు ఉన్నాయి శిక్షణ ఇవ్వడానికి.
ఉమ్.
వాటన్నింటినీ కాకుండా ఈయన బినామీ సంస్థలు పెట్టుకున్నాడు.
ఉమ్. ఉమ్.
బినామీ సంస్థలు, బినామీ వ్యక్తులను పెట్టుకొని ఇదంతా క్విట్ ప్రో ఇక్కడ ధనాన్ని అటు పంపించేసి అక్కడి నుంచి ఎటో పంపించేసి స్వేరో బ్యాంకు నింపుకున్నాడు. స్వేరోకి ఇలా బ్యాంక్ అకౌంట్లో సుమారు రెండు వేల కోట్లు ఉన్నాయి అంటున్నారు.
ఉమ్.
ఆ రెండు వేల కోట్లు ఎట్లా వచ్చినాయి?
ఓకే. ఉమ్.
అరే మామూలు పార్టీకే లేవు, పార్టీకి పార్టీకి పార్టీ కార్యాలయాలకి లేవు.
ఉమ్.
సరే రెండు వేల కోట్ల, వెయ్యి కోట్ల, ఐదు వందల కోట్లు ఎట్లా వచ్చినాయి అనేది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి ఇది ఆరోపణలు కాదు, వాస్తవాలు ఉన్నాయి. స్వేరో అకౌంట్లో కానీ రాజకీయ మా పార్టీకి ఐదు వందల కోట్లు లేవు.
ఉమ్.
మరి rs praveen kumar స్వేరో పూర్వ విద్యార్థి సంఘానికి వందల కోట్లు ఎట్లా వచ్చింది?
ఉమ్. ఇప్పుడు స్వచ్ఛందంగా అన్నారు, రేపు పొద్దుగాల చెప్తున్నారు స్వచ్ఛందంగా ఇచ్చినారు.
ఎవరు ఇస్తారు? స్వచ్ఛందంగా ఎట్లా ఇస్తారు? ఎట్లా ఇస్తారు?
ఆ.
ఎవరికి ఇస్తారు? ఎందుకు ఇస్తారు? పార్టీలకి ఇవ్వట్లేదు, పారిశ్రామిక వీళ్ళకి ఎవరు ఇచ్చారంట? నేను ఎందుకు ఇచ్చారు?
ఉమ్.
అక్కడ తేటతెల్లం అవుతుంది. దాని మీద కూడా విచారణ జరపాల.
ఉమ్. ఉమ్.
ఎస్ఆర్ శంకర్ అనేటటువంటి అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ ఉంది.
ఉమ్.
ఆయన స్వేరో సంస్థ ఎక్కడ ఉండాలా? బయట ఉండాలా.
ఉమ్.
rs praveen kumar ఆఫీస్లోనే, సెక్రటరీ కార్యాలయంలోనే స్వేరో సంస్థను పెట్టారు. అది విరుద్ధం కాదా?
ఉమ్.
అదేవిధంగా ఎస్ఆర్ శంకర్ అనేటువంటి అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ, ఈ అవుట్ సోర్సింగ్ ఏజెన్సీని పెట్టి ఆర్థిక శాఖ అనుమతులు లేకుండా గురుకులాల్లో అసిస్టెంట్ కేర్ టేకర్లు, తర్వాత కంప్యూటర్ ఆపరే కంప్యూటర్ ఆపరేటర్లు, తర్వాత ఎలక్ట్రికల్ ఎంప్లాయీస్, తర్వాత కమ్యూనిటీ రిలేషన్ ఆఫీసర్లు అని చెప్పి కొన్ని ఉద్యోగాలు ఏనే సృష్టించిండు.
ఉమ్. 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 ఉమ్.
సృష్టించి ఏజెన్సీ ద్వారా ప్రభుత్వం దగ్గర, వాళ్ళ ప్రభుత్వమే కదా, అటు ఇటు కమిషన్లు కాబట్టి ఆ ఏజెన్సీ కూడా అనుభవం లేదు, అర్హత లేదు.
ఉమ్. ఉమ్.
అనుభవం అర్హత లేని ఏజెన్సీకి వేల మంది వేలాది మంది ఉద్యోగులకి జీతభత్యాలు ఇచ్చే కార్యక్రమం ద్వారా కమిషన్లు దొబ్బిండు.
ఉమ్.
కళ్ళ ముందు కనపడ. ఆ ఆఫీస్ కూడా ఎక్కడుంది?
ఉమ్.
అక్కడే మన మన దామోదరం సంజీవయ్య భవన్, డిఎస్ఆర్ భవన్లో ఉంది, గురుకులాల కార్యదర్శి భవన్లో ఉంది.
ఉమ్.
ఎట్లుంటుంది అంటే ఇదంతా వ్యూహాత్మకంగా తన అనుచరులు తన బినామీలను అక్కడ పెట్టి ఇదంతా నడిపించింది అనేది స్పష్టంగా అర్థమైంది.
ఉమ్. ఇప్పుడు ఎంటైర్ ఈ అక్రమాల ఈ అవినీతి స్కామ్లో ఎవరెవరు ప్రమేయం ఉంది? kcr ఉన్నారని మీరు భావిస్తా ఉన్నారా?
తప్పకుండా. ఇప్పుడు అందుకే నేనేమంటున్నా, kcr గారు rs praveen kumar గారి బామ్మర్దికి టికెట్ ఇచ్చిండు, వికారాబాద్ టికెట్.
ఉమ్. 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 ఓకే.
ఎట్లా ఇచ్చిండు?
ఉమ్.
ఈయన ఇప్పిస్తే ఇచ్చిండు.
ఉమ్.
ఇక్కడ గురుకులాల్లో బల్లలు, టీవీలు, కంప్యూటర్లు, పిల్లగాళ్ళ దుస్తులు, నాణ్యత లేని తొమ్మిది కోట్లు పెడితే నాణ్యత లేనటువంటి దుస్తులు పంపిస్తే మూడు నాలుగు కోట్లు కూడా కదా అది, మిగతా మొత్తం కూడా జేబులో వేసుకున్నాడు.
ఉమ్. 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 ఉమ్.
అది ఆడిట్లో తేలుతుంది.
ఉమ్.
ఇంకా పూర్తి సమాచారం ఇంకా నాలుగైదు రోజులు ఎట్లాగూ వస్తుంది, విజిలెన్స్ అవుతుంది.
ఉమ్.
నేనేమంటున్నా, తప్పకుండా తప్పు చేసిన వాడు ఎవడు కూడా తప్పించుకోలేదు.
ఉమ్.
ఎన్ని మేకపోతు గంభీరత ప్రదర్శించినా, నాటకాలైనా ప్రదర్శించిన, మళ్ళీ పైగా ఇప్పుడున్నటువంటి తప్పు చేసింది కాక ఇప్పుడున్నటువంటి అలు alugu varshini, ఆమె బ్రాహ్మణుని ముద్రేస్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్,
ఆ బాపనాం కాబట్టి దళిత పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నాడు. ఆమె బ్రాహ్మణి కాదు, ఓబీసీ, ఒక బీసీ ఆమె.
ఉమ్, ఉమ్,
ఆమె సేవా దృక్పథంతో ఆడికి వచ్చింది.
ఉమ్,
ఎప్పుడైతే alugu varshini వచ్చిందో ఆమె కఠినంగా వ్యవహరిస్తుంది. వీడి ఆటలని సాగనీయట్లే. గతంలో చేసినటువంటి ఉద్యోగస్తులు తొలగించింది, తర్వాత ఈ కంప్యూటర్ ఆపరేటర్ తొలగించింది.
ఉమ్,
ప్రభుత్వం నిధులు దుబా దుబారా కాకుండా కాపాడే ప్రయత్నం చేస్తుంటే ఆమె మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ ఆమెను పనిచేయనీయకుండా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ అడ్డుపడుతున్నారు. ఇది స్ప- ఇది స్పష్టం.
ఉమ్,
గతంలో గురుకులాలు కాదు, ఇప్పుడు కూడా పిల్లలు ఆమె ఆధ్వర్యంలో ఐఐటీలు, జేఈలు, తర్వాత ఉన్నతమైన ఎంబీబీ అన్ని రకాల ఉద్యోగాలు వస్తున్నాయి.
ఉమ్,
చక్కగా ఆమె సేవ ప- ఒక రూపాయి దుర్వినియోగం కాకుండా చేస్తుంటే ఆమెను పనిచేయనీయకుండా ఆమెను అనేక రకాల ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు.
ఉమ్,
కాబట్టి ఎప్పటికైనా సరే తప్పించుకోవటం అనేది కుదరని పని rs praveen kumar. ఇందాక మీరు అన్నారు ఏదో ఏమైంది ఏం కాదు. అది లోపల నిద్రపట్టట్లే. ఇరవై ఆరు కార్లు స్మితా సబర్వాల్ గారు అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఓన్ ప్లేట్ కారుకి ఇన్నోవా క్రిస్టాకి అరవై లక్షల రా- కా- బిల్లులు తీసుకుంది.
ఉమ్, ఉమ్,
మరి ఈయన ఇరవై ఆరు కార్లు పెట్టిండట. ఇరవై ఆరు కార్లు అంటే లెక్క వేయాలి మరి ఎన్ని సంవత్సరాలు ఎంత అయింది? ఒక కారుకి అరవై లక్షలు అయిందంటే ఇరవై ఆరు కార్లకు గురుకులాల నుంచి ఎంగేజ్ పెట్టుకున్నట్టు డబ్బులు తీసుకున్నాడట.
ఉమ్, ఓకే.
మరి అది కూడా ఆ బండారం కూడా బయటపడేది. ఎట్లా ఎట్లా వచ్చింది, ఎట్లా పెట్టు, ఎందుకు పెట్టు, ఎవరు వాళ్ళు అనేది కూడా మొత్తం కూడా బయటపడుతుంది.
ఉమ్.